తీరుతుంది అంతే. ఇప్పుడు తర్వాత గంధం అనే ఉపచారం. ఈ గంధం ఉపచారం అప్పుడే అమ్మవారికి మీరు గంధంతో పాటు పసుపు కుంకుమ వాటితో బొట్లు పెడుతూ చేయండి.
కస్తూరి కుంకుమైర్యుక్తం ఘనసార విమిశ్రితం మలయాచల సంభూతం చందనం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. గంధాన్ ధారయామి. హరిద్రా కుంకుమాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి.
ఇప్పుడు అమ్మవారికి పుష్పాభరణాలు సమర్పిద్దాం. పుష్పము ఆభరణమును, అందుకని పువ్వులు ఆభరణం బదులు అక్షింతలు తీసుకుని సమర్పించండి. పైకి అక్షింతలు సమర్పిస్తున్నా సరే మనసులో మాత్రం మీకు ఇంతకు ముందు ఏదో నగల షాపుకు వెళ్ళినప్పుడు అన్నిటికన్నా అమితంగా నచ్చేసిన నగ ఏదో ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నట్టు భావించేయండి. భావించడానికి ఏముంది, హాయిగా భావించేసి సమర్పించేయండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే తొందరలో అదే కొనుక్కుంటారు కూడా.
తురీయవన సంభూతం నానాగుణ మనోహరం ఆనంద సౌరభం పుష్పం గృహ్యతామిదముత్తమం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. పుష్పాణి సమర్పయామి. రత్నస్వర్ణ వికారంచ దేహాలంకారవర్ధనం శోభాదానం శ్రీకరంచ భూషణం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ఆభరణాని సమర్పయామి.
ఇప్పుడు మనం అమ్మవారికి అంగ పూజ చేద్దాం. అంటే మన శరీరాలు అయితే కనుక ఇవన్నీ ఆర్గాన్స్, అంగాలు. దేవతామూర్తి శరీరాల్లో అవన్నీ మంత్రమయమైన భాగాలు. ప్రతి భాగాన్ని పూజిస్తే దాని నుంచి మనకు ఒక ప్రయోజనం వస్తుంది. అలాగా జుట్టుని పూజించగలిగితే ఒక ప్రయోజనం, నేత్రాల్ని పూజించగలిగితే ఒకటి, హస్తాల్ని పూజించగలిగితే ఒకటి, అలాగా అది చేసేదే అంగపూజ అనే ప్రక్రియ. ఇప్పుడు అమ్మవారి ఒక్కొక్క శరీర అవయవాన్ని పూజిద్దాం.
చంచలాయై నమః పాదౌ పూజయామి. చపలాయై నమః జానుని పూజయామి. పీతాంబరధరాయై నమః ఊరుం పూజయామి. కమలవాసిన్యై నమః కటిం పూజయామి.
పద్మాలయాయై నమః నాభిం పూజయామి.
ఉదరం
మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. లలితాయై నమః భుజద్వయం పూజయామి. కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. సుముఖాయై నమః ముఖం పూజయామి. శ్రియై నమః ఓష్ఠౌ పూజయామి. సునాసికాయై నమః నాసికాం పూజయామి. సునేత్రాయై నమః నేత్రే పూజయామి. రమాయై నమః కర్ణౌ పూజయామి. కమలాయై నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి.
ఇప్పుడు అమ్మవారికి అంగపూజ పూర్తి చేశాం కదా, ఇక్కడ ఆపి మనం ఏ స్తోత్రాలు చదవదలుచుకున్నా సరే పూజలో ఇక్కడ చదవాలి. అంటే అష్టోత్తరం ఒకటి ఖచ్చితంగా చదవాలి. ఏ దేవతారాధన చేసినా మీరు గణపతికి షోడశోపచార పూజ చేస్తే గణపతి అష్టోత్తరం చదవాలి, లక్ష్మీదేవికి చేస్తే లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. అలాగా ఒక అష్టోత్తరం సహస్రనామం తప్పకుండా చదవాలి పూజలోను. దాంతోపాటు ఇంకా మీకు కనకధార స్తోత్రం వచ్చు అనుకోండి, సమయం ఉంటే హాయిగా కనకధార చదువుకోండి, ఇంకా సమయం ఉంటే లలితా సహస్రనామం చేసుకోండి, ఏదైనా చేయండి, కానీ ఒక అష్టోత్తరం తప్పకుండా చదవాలి. ఇప్పుడు మనం లక్ష్మీ అష్టోత్తరం చదువుదాం. లక్ష్మీ అష్టోత్తరం చదవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటేమిటంటే స్తోత్రంలాగా చదవడం, ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం అలాగా. ఒకటేమో నామాల్లాగా చదవడం. నామాల్లాగా చదివితే కుంకుమ పూజకి తేలిగ్గా ఉంటుంది కదా, అందుకని మనం ధ్యాన శ్లోకాలు మాత్రం శ్లోకాల రూపంలో చదివి తర్వాత నుంచి నామాల రూపంలో అందరం కలిసి చదువుకుంటూ కుంకుమ పూజ చేద్దాం అమ్మవారికి. ఓం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిః సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదాశక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం.
మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద.
ఇది లక్ష్మీ అష్టోత్తరానికి ధ్యాన శ్లోకం. ఈ శ్లోకం చదవగానే భక్తితో చదివితే మన చుట్టూ ఉన్న స్పేస్లో అమ్మవారి రూపము సాక్షాత్కరిస్తుంది. మనకు కనిపించదు, కానీ ఆవిడికి మనం కనిపిస్తాం. అది చదివాక అప్పుడు కుంకుమ పూజ చేస్తే ఆ రూపానికి చేసినట్టు భావించవచ్చు అనమాట. అది.